పాస్టర్స్ ఆ వైపుకి వెళ్ళండి. అందరూ కూర్చోవాలి. ఈ సమయంలో వారు మనకు శుభాకాంక్షలు అందిస్తారు. దయచేసి మీడియా వారు.
ఉదాహరణ, ఒక్కొక్కరు చేయగలిగితే మనం అనుకుంది సాధించగలుగుతాం. మనందరం ఇది గుర్తుపెట్టుకోవాలి. పరీక్షలు ఉంటాయి, భయపడకూడదు. ఈరోజు సమాజంలో మనందరం ఎక్కువ భయపడుతున్నాం. పిల్లల్ని కూడా చూస్తున్నా, ఒక్క ఎగ్జామ్లో తక్కువ మార్కులు వస్తేనే అధైర్యపడుతున్నాం. కొంతమంది పిల్లలు ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వస్తున్నారు. అవసరం లేదు, ఇదొక పరీక్ష. మనకి పరీక్ష పెట్టాడు దేవుడు, ఆ పరీక్ష మనం సాధించాలని మనందరం సంకల్పంతో ఉండాలి. తల్లి, 2019లో మీరు ఎదుర్కొంటున్న సమస్యలు నేను అర్థం చేసుకోలేకపోయా, నేనేంటో మీకు అర్థమవలే, ఓటమి పాలయ్యా. కానీ నేను భయపడలా. బాధ అనేది సహజమే, నాకు బాధ కలిగింది, నేను మనిషినే. కానీ రెండో రోజు నుంచి పని చేసా, కసితో పని చేసా. గతంలో ఎట్లా పని చేశానో ఇప్పుడు కూడా రెండింత కసితో నేను పనిచేస్తున్నా. ఎందుకంటే మీరు నాకు ఇచ్చిన అవకాశం, మనందరం కలిసికట్టుగా పనిచేస్తే మన గ్రామాన్ని, మన నియోజకవర్గాన్ని దేవుడు ఆశీస్సులతో ఒక భారతదేశంలోని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుకోగలుగుతాం. అందుకే రండి, కలిసికట్టుగా అభివృద్ధి చేసుకుందాం. కులాలు వేరవచ్చు, మతాలు వేరవచ్చు, కానీ నేను అందరినీ కోరేది ఒకటే, చల్లగా హాయిగా కలిసికట్టుగా మనందరం ముందరికెళ్ళాలి. కష్టాలుంటాయి, కలిసికట్టుగా ఆ కష్టాల్ని కూడా జయించడాన్ని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఒక మాటలో చెప్పాలంటే నేను ఈరోజు ఆశ్చర్యపోయా. మందిరంలోకి అడుగుపెట్టిన దగ్గర నుంచి పాస్టర్ గారు చెప్పా, ఎంత అద్భుతంగా మీరు నిర్మించారు ఇక్కడ. ఈ చెక్క పనులు కానీ, పాలిషింగ్తో సహా గ్రనైట్ కానీ ఒక అద్భుతంగా మీరు నిర్మించారు. ఆనాడు పెద్దల్ని కోరా, 100 సంవత్సరాలు, కనీసం 100 సంవత్సరాలు ఉండేలాగా మందిరం నిర్మించాలని ఆనాడు కోరాను. 100 కాదు కదా, మీరు కట్టిన కట్టడి చూస్తుంటే 200 సంవత్సరాలైనా మన మందిరం ఇట్లనే అద్భుతంగా ఉండాలి, సమాజానికి ఒక దారి చూపించాలని పెద్దలందరినీ కోరుకుంటూ నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.